షర్మిల నోరు జారారా లేదంటే కాంగ్రెస్ పార్టీ పెద్దల మెప్పు కోసం ఆమె గొప్పలు చెప్పుకున్నారా? నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోతారు అనేది ఎవరు ఊహించని అంశం. అసలు చనిపోయిన తర్వాత కూడా మూడు రోజుల వరకు కూడా ఆయన చనిపోయారా లేదా అనేది ఎవరికీ తెలియదు. ఆ నల్లమల అడవుల్లో ఆ హెలికాప్టర్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. మూడు రోజుల తర్వాత ఆ ఎప్పుడైతే ఆ శకలాలు అయ్యి దొరికాయో అప్పుడు డిసైడ్ అయ్యారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు అనేది. కానీ ఆఖరి కోరిక రాహుల్ గాంధీని సీఏ పిఎం చెయ్యాలి అని ఎప్పటి ఎప్పుడో నాకు చెప్తా ఉండేవారు. ఆయన ఆఖరి కోరిక ఆఖరి కోరిక ఎలా అవుతుంది? దాన్ని ఆఖరి కోరికని ఎలా అంటారు అంటే ఒక రకంగా ఆమె చెప్తూ ఉంటారు, పాదాల మీద నడిచే యాత్ర పాదయాత్ర అని. మరి ఆఖరి కోరిక అంటే చివరిసారిగా చనిపోయే ముందు చెప్పేది అని కాదా? అది అది ఆమెకు తెలియట్లేదా? ఇప్పుడు ఇదే ఒక పెద్ద సంచలనం అవుతుంది. ఇప్పటికే ఇటువంటి కామెడీ మాటలు మాట్లాడి బాగా వైరల్ అయిపోతున్నారు సోషల్ మీడియాలో. మొన్నటి వరకు తెలంగాణలో అదే జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చి కూడా అంటే ఇంకా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పి ప్రజల మనసులు మార్చేసి కాంగ్రెస్ అద్భుతం, కాంగ్రెస్ గొప్పది, సోనియా గాంధీ రాహుల్ గాంధీని మించిన నాయకులు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కాదు ప్రపంచంలోనే లేరు అని చెప్పే ప్రయత్నం ఇప్పుడు షర్మిల ఆ కాంగ్రెస్ పార్టీని భుజాన వేసుకొని మోసుకొని ముందుకెళ్ళాలనుకుంటున్నారు. అది ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా? నిజంగా తన తండ్రి ఆఖరి కోరిక రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం అంటే మరి ఇన్ని రోజులు రాజకీయాల గురించి మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడలేదా రాజశేఖర రెడ్డి గారు? అప్పటి వరకు ఆఖరి కోరిక ఈమెకు చెప్పారా? జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పు ఉండాలి కదా. అది ఆయన రాజకీయాల్లో అప్పటికే ఉన్నారు కదా, ఆయన ఎంపీ కదా, అప్పుడు ఈమె ఎక్కడుందో ఎవరికి తెలియదు కదా. కాకపోతే ఈ ఈయనతో ఈమెతో చెప్పారు రాహుల్ గాంధీని పీఎం చేయాలి పీఎం చేయాలని. మరి మొన్నటి వరకు ఎందుకు గుర్తు రాలేదు? వైఎస్ఆర్ టీపీ అని పెట్టి అక్కడ కాంగ్రెస్ మీద బీజేపీ మీద కేసీఆర్ మీద ఎగిరినప్పుడు వాళ్ళని బండబూతులు తిప్పడం అప్పుడు ఎందుకు గుర్తు రాలేదు? నాన్న ఆఖరి కోరిక రాహుల్ గాంధీని పీఎం చేయాలని అసలు పార్టీ పెట్టకుండా ముందే కాంగ్రెస్తో కలిసిపోయి ఉంటే అయిపోయేది కదా. కాంగ్రెస్లో ఇప్పుడు పార్టీని విలన్ చేసి ఇప్పుడు గుర్తొచ్చినాయి ఆ నాన్న చెప్పిన మాటలు. ఎవరికైనా నమ్మేలా ఉండాలి. ఇలాంటి మాటలు చెప్పి అనవసరంగా ప్రజల్లో చులకన పాలవడం తప్ప అంతకుమించి ఏమి ఉండదేమో షర్మిల గారు ఆలోచించుకుంటే బెటర్.